సంక్రాంతి సంబరాలు తిరువూరు నారాయణ స్కూల్ నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నారాయణ విద్యా సంస్థలు AGM B Harish, RI M Guruprasad, Tiruvuru circle inspector Abdul Nabi, principal M Venkataratnam, Venkatadasu, AO Naveen Prasad మరియు వైస్ ప్రిన్సిపాల్ మరియు నారాయణ సిబ్బంది అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో భోగి మంటలుతో ప్రారంభం చేసిన సర్కిల్ ఇన్స్పెక్టర్ అబ్దుల్ నబీ. తదనంతరం సంక్రాంతి కార్యక్రమాలన్నీ ఘనంగా జరిగాయి.
వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.